మనకు అవకాశం ఉన్నప్పుడే ఎందుకు పూజ చేయాలంటే మన ఆరోగ్యంగా ఉన్నప్పుడే అమ్మవారికి చేతులతో పువ్వులు వేయగలుగుతాం, నామస్మరణ చేయగలుగుతాం. ఏదైనా మన శరీరం మనం అనుకూలించినప్పుడు మాత్రమే, అనుకూలించలేకపోతే ఎవరింట్లో వాళ్ళు ఉంటారు కదా. అందుకనే మనం వచ్చి గుళ్ళో కూర్చొని పూజ చేసే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి ఆ సమయాన్ని మిగతా విషయాలు మాట్లాడడం వల్ల, గుడికి వచ్చి కూడా అదే విషయాలు మాట్లాడడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. మనం గుళ్ళో ఉన్నా ఒకటే, ఇంట్లో ఉన్నా ఒకటే. గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఏం మాట్లాడాలి? అమ్మవారి గురించి మాట్లాడాలి. ఏం మాట్లాడినా అమ్మవారి గురించే తెలుసుకోవాలి, అమ్మవారి నామస్మరణ చేయాలి. గుడికి ఎందుకు వస్తారు మీరందరూ? అమ్మవారి వల్ల మనకి ఏదైనా కష్టమో నష్టమో ఏదో తీరుతున్న ఉద్దేశమే కదా. ఈడికి వచ్చిన తర్వాత కూడా గాజులు బాగున్నాయి, చీరలు బాగున్నాయి అని మిగతా విషయాలు, సంసార విషయాలన్నీ కూడా గుళ్ళో మాట్లాడుకుంటే అన్ని అమ్మవారు వింటుంది, అన్ని వింటది అమ్మవారు. మీరు చెప్పేది వింటుంది, నేను చెప్పేది వింటుంది, అందరు వింటుంది. కాబట్టి మిగతా విషయాలు మాట్లాడదు. వీడు ఇంట్లో ఉన్నా ఒకటే, ఈడు ఉన్నా ఒకటే అనుకుంటారు ఆమె కూడా. అందుకని అలాంటి విషయాలు ఎన్ని రోజు కూడా చెప్పడం జరిగింది. అందుకని ఇవన్నీ వదిలేస్తేనే మన అమ్మవారు మన చేతం అవుతుంది. మనకి ఎన్ని పనులు ఉన్నాయో అమ్మవారికి ఇంకా చాలా పనులు ఉన్నాయి. అమ్మవారు మనకంటే ఎక్కువ పనులు ఉన్నాయి. ఒకసారి రాక్షసుడు సంహారం చేయాలి, అమ్మవారు భక్తులను కాపాడాలి, అందరిని చూడాలి. ఆ సమయంలో కొద్ది సమయం మనకు కేటాయించాలి. అందుకనే మనం ఇక్కడ కూర్చొని అమ్మవారిని పిలుచుకొని ఆవాహన చేసి పూజ చేసి ఇవన్నీ చేస్తున్నాం. అమ్మవారు ఆవాహన చేస్తే ఇక్కడ వస్తుంది, మళ్ళీ మనం ఉద్వాసన చేస్తే అమ్మవారు వెళ్ళిపోతుంది. ఆవాహన చేయడానికైనా మనం ఇక్కడ కూర్చొని పూజ చేస్తేనే అమ్మవారు అప్పుడు పలుకుతుంది, అప్పుడు మన కష్టాలు తీరుస్తుంది. అందరూ ఒకటే కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి నామస్మరణ చేయండి. మహావారాహిదేవిగా మనందరి చేత ఈరోజు పూజలు అందుకుంటున్న అమ్మవారిని, తల్లి నీ అనుగ్రహం అంటే ఇలాగే ప్రతి ఆషాఢ శుద్ధ నవరాత్రి ఇలాగే చేసుకుంటాము. నీ కృప మాపైన లోకం పైన మా అందరిపై ఉండేటట్టుగా చేయి తల్లి అని చెప్పి నమస్కారం చేసుకోండి. మనతో పాటు లోకం బాగుండాలి, మనం మాత్రమే కాదు, మనతో పాటు లోకం బాగుంటేనే మనం బాగుంటాము. లోక కళ్యాణం జరగాలి, అందులో మనం కూడా ఉంటాం. అందరూ ఉండాలి, అందులో మనం ఉండాలి. cinema డైలాగ్ ప్రకారం అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి లోక కళ్యాణం జరిగి మనల్ని సర్వదా అమ్మవారు కాపాడుతూ ఉండాలనే ఉద్దేశం ద్వారా నమస్కారం చేసి అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి.
ఓం అమ్మవారి ధ్యాన శ్లోకం చెప్తుంటాను. అమ్మవారిని మనస్ఫూర్తిగా చూసుకోండి. ఈ రోజైనా రేపటి నాడైనా అమ్మవారు మన కళ్ళు చూస్తే ఇక్కడ అమ్మవారు ఇక్కడే ఉంటుంది. కాకపోతే మనం చూడగలగాలంటే అమ్మవారిని నిండు ధనాన్ని చూడాలి. ఆపాదమస్తక పర్యంతం అమ్మవారిని చూస్తే మన కళ్ళు మూసుకుంటే ఆ చేతులు ఆభరణాలు ఇవన్నీ కూడా దర్శనం ఇవ్వాలి. నేను చెప్పగలుగుతాను అమ్మవారు ఏ చేతులు ఏమున్నాయి, మీరు అందరూ చెప్పగలుగుతారా? ఎందుకంటే నేను ప్రతిరోజు అమ్మవారు చూస్తాను. శంకు చక్రాలు అటు ఇటు పట్టుకుంది అమ్మవారు, పాశ అంకుశాలు పట్టుకొని ఉంది, తర్వాత నాగలి పట్టుకుంది, కర్ర పట్టుకుంది, ఇటు చేత అభయహస్తం ఉంది, అటు చేత వరదాస్తం ఉంది అమ్మవారి చేత. అమ్మవారు ఎల్లో శారీ కట్టుకుంది ఈరోజు. ఇవన్నీ చూస్తున్నారు ఆ రోజు. అలా మనకు దర్శనం ఇవ్వాలి. చూస్తే కాదు, కళ్ళతో చూస్తే కాదు, కళ్ళు మూసుకుని అమ్మవారి దర్శనం ఇవ్వాలి. అలా అమ్మవారిని మనసులో నింపుకోవాలి. ఫోటో తీసుకొని నింపుకోవడం కాదు, మన మనసులో నింపుకోవాలి. అప్పుడైతేనే మనం ఎప్పుడైనా చూడగలుగుతాం. అలా మనసారా నమస్కారం చేసుకోండి అమ్మవారికి మనస్ఫూర్తిగా. ధ్యానం.
ఓం శ్రీ వారాహి దేవి నమః. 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 భక్తమాశయ విజ్ఞప్తి, దయచేసి అందరికీ అవకాశం ఇస్తామని చెప్పాము. అడ్డదారికి రాకండి, దయచేసి అడ్డదారికి రాకండి, లైన్ లో రండి. ఎవరేమనుకోరు, దయచేసి ప్లీజ్. లేడీస్ అయిపోయినాక జెంట్స్ రండి. ఓం శ్రీ వారాహి దేవి నమః. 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 ఓం శ్రీ వారాహి ఓం శ్రీ వారాహి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. ఓం శ్రీ వారాహి
ఆయతనో
ఆయతనవాన్ భవతి.
యః పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో why పర్జన్యస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్.
आपो वै नक्षत्राणामायतनम्
आयतनवान् भवति।
य एवं वेद
योपामायतनं वेद
आयतनवान् भवति संवत्सर यः संवत्सरस्यायतनं वेद
आयतनवान् भवति।
आपो वै संवत्सरस्यायतनम्
आयतनवान् भवति।
य एवं वेद प्रतिष्ठिता वेदमेकामां कामकामाय मह्यो
कामेश्वरो वै
कुबेराय वै श्रवणाय
महाराजाय नमः।
ॐ तद्ब्रह्मा ॐ तदात्मा ॐ तत्सत्यम् ॐ तत्सर्व अन्तःसरविभूरेषु गुहायां विश्वमोकृतो तौ यज्ञस्तौ वषट्कारस्तौ इन्द्रस्तौ रुद्रस्तौ विष्णुस्तौ ब्रह्मत्वो प्रजापतिः तन्ददाभो ज्योति वसोऽमृतो ब्रह्मवोर्भुवस्सुवरो ईशानः सर्वविद्यानामेश्वरः सर्वभूतानां ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिर्ब्रह्मा शिवो मे हस्तु सदा शिवो। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि देवाय धीमहि
प्रचोदयात्।
गणाम्बिकाय विद्महे महातपाय धीमहि
तन्नो वाराहि प्रचोदयात्।
नारायणाय विद्महे वासुदेवाय धीमहि
तन्नो विष्णु प्रचोदयात्।
महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि।
శ్రీ శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానం హెచ్బి కాలనీ మౌలాలి తిరుమలనగర్లో వెలిసి ఉన్న అమ్మవార్ల దేవస్థానంలో ఈ సంవత్సరం ఆషాఢ మాసం ప్రారంభంలో గుప్త నవరాత్రులు అని చెప్పేసి వారాహి దేవి యొక్క అమ్మవారి యొక్క నవరాత్రులు చేయడం జరిగింది. ఇది రెండో సంవత్సరంగా చేసుకుంటున్నాం. ఇందులో 6వ తారీఖు ప్రారంభమై ఈరోజు 15వ తారీఖు నాడు ముగిస్తుంది. ఇంకా అమ్మవారు 4:30కి ఉద్వాసన కార్యక్రమం ఉంటుంది. 6వ తారీఖు నుంచి 7, 8, 9, 10, 11, 12, 15 తారీఖు వరకు ఏదైతుందో అమ్మవారికి ప్రత్యేకంగా పసుపు కుంకుమతోని, పసుపు కొమ్ములతోని, గాజులతోని 100, 1000 మరి ఏదైతే దానంతోని, సుగంధ ద్రవ్యాలతోని, అలాగే 1,00,000 పుష్పార్చన నిన్ననే పెద్ద ఎత్తున భక్తులు కూడా దాదాపు 1000 మంది పాల్గొన్నారు. 1,00,000 పుష్పార్చనతోని నిన్న పెద్ద ఎత్తున పూజ నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజు కూడా పెద్ద ఎత్తున 8 గంటలకు హోమాలు స్టార్ట్ అయ్యి, వారాహిదేవి యొక్క హోమం స్టార్ట్ అయ్యి 12 గంటల వరకు కొనసాగింది. 12 గంటల నుంచి మళ్ళీ అమ్మవారికి ఏదైతే అమ్మవారికి పాలాభిషేకం ఇవన్నీ చేసిన తర్వాత సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 3.5 గంటలు సామూహిక కుంకుమార్చన జరిగింది. మరి ఈ 9 రోజులు అంటే మనది ఇక్కడ 10వ రోజు, 10వ రోజు దాదాపు 5-6 వేల మంది అంటే రన్నింగ్లో మనకి ఈ యొక్క దేవస్థానాన్ని పాల్గొని వారాహిదేవి యొక్క పూజలో పాల్గొని మరి అమ్మవారి యొక్క కోరికలు, మరి అమ్మవారి మొక్కుతే ఏంటిది అనేది ఒక ఆలోచన. భక్తులు చాలా మంది ఇలా సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు. యూట్యూబ్ కానీ టీవీలో కానీ ఏదైనా కానీ ఫాలో అయి ఈ అమ్మవారి మొక్కడం వల్ల కష్టాలు, నష్టాలు, భూదందలు, భూ వ్యవహారంలో ఏదన్నా లోటుపాట్లు ఉంటే అమ్మ ఒక సహకరించి వాళ్లకు కోరికలు తీర్చే తల్లి వారాహిదేవి. మరి ఏ విధంగా ఆర్థికంగా పెరుగుదల కానీ, పిల్లల ఒక చదువులు కానీ, విదేశాలు పోవడం కానీ, మరి ఇది మహాలక్ష్మి యొక్క అమ్మవారి రూపు కాబట్టి మరి వారాహిదేవి యొక్క కోరికలు తీర్చే తల్లి. మరి ఏడుకొండలవాడ వెంకటరమణ ఏదైతే తిరుపతి ఉందో వరాహస్వామి యొక్క దర్శనం ఫస్ట్ చేసుకుంటాం. ఆ అమ్మవారు, ఆ వరాహస్వామి యొక్క అనుగ్రహణమే ఈ యొక్క అమ్మవారి యొక్క రూపం. కాబట్టి ఈ తల్లిని మేము రాబోయే కాలంలో మూడో సంవత్సరం అవుతుంది ఘనంగా, ఇంకా ఘనంగా ఏర్పాటు చేసి ముందుకు పోతామని కోరుకుంటూ మరి ఈ రోజు 4 గంటలకి అమ్మవారి యొక్క ఉద్వాసన ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు, పార్లమెంట్ సభ్యులు పాల్గొన్నారు. మరి ఈ లోకల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు, NS Prabhakar గారు, కార్పొరేటర్లు, అందరు రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి కృపకు కూడా వాళ్ళు కూడా కోరికలు ఉంటాయి, వాళ్ళు కూడా కోరుకున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ కోరికలు తీర్చే విధంగా ప్రజల యొక్క కోరికలు తీర్చే ఉండాలని ఆలయ కమిటీ దేవస్థానం మెంబర్స్ అంతా కూడా మరి ఈ యొక్క రాష్ట్రం, ఈ కాలనీ, మరి యొక్క హౌసింగ్ బోర్డు డివిజన్లో ఉన్న ప్రజలు మేలు కోరి ఈ హోమాలు కానీ అమ్మవారి నవరాత్రులు కానీ ఈ దేవస్థానంలో మరి అత్యధికంగా ఈ బస్తీలో ఉన్న టెంపుల్లో అత్యధికంగా హోమాలు జపాలు చేసింది శ్రీ శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలో. మరి రాబోయే కాలంలో భక్తులకు ఇంకా చేరువ కావడానికి మేము వివిధ రకాల హోమాలు కానీ అమ్మవారి కృప వల్ల, శ్రీ శ్రీ పోచమ్మ తల్లి ముత్యాలమ్మ కృప వల్ల ఇంకా ముందుకు పోతామని మనవి చేస్తున్నాం.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారు భక్తులు?
చాలా మంది ఒక్కొక్కరైతే బోడుప్పల్, అల్వాల్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఘట్కేసర్, మరి ఓల్డ్ సిటీ నుంచి కూడా ఈ హోమంలో పాల్గొనడం, కుంకుమ పూజలో పాల్గొనడం. మా ఆలయ కమిటీ సభ్యులు కూడా మరి నాతో పాటు నా పేరు బ్రహ్మచారి అధ్యక్షులు, నా పాటు మన జనరల్ సెక్రటరీ కృష్ణమూర్తి గారు, కోశాధికారి సిహెచ్ రాజు గారు, వైస్ ప్రెసిడెంట్ తిమ్మారెడ్డి గారు, మా ముఖ్య సలహాదారులు కె నరసింహారావు గారు, మా కమిటీ మెంబర్ రామన్న గారు, మరి సురేష్ గారు, అలాగే అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. శేఖరు, మరి నాగిరి గారు, వీళ్ళంతా నిజంగా చెప్పాలంటే ఈ యొక్క సామూహిక సహకారంతో ఈ యొక్క పండుగను మేము విజయవంతం చేసుకోవడం జరిగింది.
అన్నదానం ఎక్కువ రోజు పెట్టరా?
అన్నదానము రోజు 9 రోజులు అన్న ప్రసాదం ఎంత భక్తులు వస్తే అంతమందికి ఒక రోజు దద్దోజనం మన పెరుగన్నం అని, ఇంకో రోజు పులిహోర, ఒక రోజు ఇంకోటి కదంబం, రకరకాలు వాళ్ళకు కూడా భోజనాలు ఒకటే రకం కాకుండా 9 రోజులు 9 రకాలు పెట్టినట్టు మేము పెట్టాం. ఈరోజు 10వ రోజు మాకు మరి సహకరించిన దాత ఉమా మహేశ్వరరావు గారు, వారి చేతుల మీదుగా మేము అన్నదానం కార్యక్రమం చేశాం. మాకు కూడా విగ్రహదాత అయిన రామరెడ్డి గారు, వారి దంపతులు ద్రౌపది గారు, వారి చేతుల మీదుగా మాకు విగ్రహాన్ని కూడా ఇవ్వడం, వారు కూడా భవిష్యత్తులో వారి కుటుంబాలు ఎవరైతే సహకారం అందించారో 9 రోజులు వారి కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చదువులు అన్నీ అమ్మవారు చల్లగా చూడాలని ఈ ఆలయ కమిటీ ద్వారా మేము కూడా అమ్మవారిని కోరుకుంటూ మాకు సహకరించిన భక్తులు, సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా, సహకరించిన పోలీసు వారు, సహకరించిన మా కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
Shri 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 Pochamma Mutyalamma దేవాలయం, తిరుమల నగర్ హెచ్బి కాలనీ. ఈ దేవాలయంలో వారాహదేవి నవరాత్రులు 9 రోజులు, మరి ఈరోజు 10వ రోజు 6వ తారీఖు స్టార్ట్ చేసి మరి ఈరోజు 15వ తారీఖు దాకా కూడా ప్రతిరోజు ఉదయం అభిషేకము, కుంకుమార్చన మరియు అమ్మవారికి నైవేద్యాలు చేసి 9 రోజులు కూడా ప్రసాద వితరణ, మరి ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. మరి 2 రోజులు శుక్రవారం రోజు కానీ ఈ రోజు ఉదయం కానీ హోమాలు చేస్తే ఎన్నో వేల మంది భక్తులు హైదరాబాద్, సికింద్రాబాద్ పట్టణం నుంచి, పరిసర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి కోరికలను కోరుకున్నారు. మరి గత సంవత్సరం చేసిన పూజలో కొంతమందికి వారికి మంచి జరిగినప్పుడు కూడా వారు నలుగురికి చెప్పి ఈ గుడికి రావడం జరిగింది. ఇది రెండో సంవత్సరము. ఇక ముందు కూడా మంచి అమ్మవారి ఆశీస్సులు ఈ కాలనీ ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరికీ ఉండాలని, మరి సహకరించిన దాతలకు, మరి మా దేవాలయ కమిటీ సభ్యులకు, అధ్యక్షుల వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అమ్మవారి కృపా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం.
నవరాత్రులు అని చెప్పి 10 రోజులు చేశారు. మరి
10వ రోజు అమ్మవారి ఉద్వాసన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈరోజు 9 రాత్రులు, నవరాత్రులు అంటే 9 రాత్రులు, నిన్నటికి 9 రాత్రులు అయ్యాయి. ఈ రోజు మనం సాయంత్రం 4:30కు ఉద్వాసన పూజ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందుకని ఈ రోజు పెట్టాము. మళ్ళీ రేపు ఎందుకంటే మంగళవారం అది ఉంది కాబట్టి ఈ రోజే షామీర్పేటకు మనం ఊరేగింపు తీసుకెళ్లి అక్కడ అమ్మవారిని నిమజ్జన కార్యక్రమం చేస్తాం.
thank you.
నా పేరు నరసింహారావు, ఇక్కడ దేవాలయ కమిటీ సలహాదారు. 9 రోజులుగా ఆషాఢ మాసంలో 6వ తేదీన ప్రారంభమై 15వ తేదీ ఈరోజు 10వ రోజు. 9 రాత్రులు పూర్తి చేసుకొని 10వ రోజున అమ్మవారి యొక్క కార్యక్రమాలు ఈ ఉదయం కూడా మేము హోమ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకొని సహస్రనామార్చనలు, కుంకుమార్చన ఆ విధంగా పూర్తి చేసుకున్న తర్వాత సాయంత్రం అనేది ఉద్వాసన చేస్తున్నాము 10వ రోజున. ఇక్కడ భక్తులందరూ కూడా అమ్మవారికి 9 రోజులు కూడా 9 రూపాలతోటి ఒక పూజా కార్యక్రమం జరిగింది. రకరకాలైనటువంటిది వారాహిదేవి కాకుండా మత్స్య వారాహిదేవి అని, వరాహదేవి అని చెప్పేసి తర్వాత ఇలా అమ్మవారిని వివిధ రూపాలతో 9 రోజులు కొలిచాం. అదేవిధంగా 9 రోజులు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి వేరే వేరే రంగులతో అమ్మవారి యొక్క అలంకరణ కూడా చీరలు ఏదైతే వస్త్రధారణ చేస్తామో అది ఆ విధమైనటువంటి అలంకరణ కూడా మేము చేసి అమ్మవారికి ప్రీతికరమైనటువంటిది 9 రోజుల్లో కూడా 9 రూపాలలో కూడా వివిధ రకాలైనటువంటి అమ్మవారికి ప్రసాదాన్ని నివేదన చేయాలి. అలాంటి నివేదనను కూడా మన దేవాలయంలో భక్తుల యొక్క సహకారంతో చాలామంది కూడా భక్తులు సుమారు 20 మంది ప్రతి నిత్యం కూడా ఉదయము సాయంత్రము ఈ 9 రోజుల్లో కూడా వాళ్ళందరూ కూడా ఉదయం ఒకరు సాయంత్రం ఒకరు ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం ఏదైతే ప్రతిరోజు ఉందో వాటన్నిటిని కూడా ఇక్కడ సమర్పణ చేయడం జరిగింది. ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా కాదనకుండా పంచివ్వడం కూడా జరిగింది. కాబట్టి అమ్మవారికి అందరూ కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో చేసినటువంటి ఈ పూజా కార్యక్రమంలో అమ్మవారు కూడా సంతుష్టురాలైందని చెప్పేసి మేము అందరం నమ్ముతున్నాం. ఎక్కడ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం మేము చెప్పాల్సింది ఏంటంటే, సహజంగా భక్తులందరూ కూడా వేరే వేరే దేవాలయాలకు వేల వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకొని వెళ్ళడం జరుగుతుంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మానసికంగా వాళ్ళంతటా వాళ్ళుగా కార్యక్రమాల్లో పాల్గొని పూజలో నిర్వహించుకొని వచ్చేటటువంటి అనుభూతి వాళ్ళకు దొరకదు. కానీ మా యొక్క ఇక్కడ తిరుమల నగర్లో ఉన్నటువంటి శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్ల దేవస్థానంలో ఎలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు వాస్తుకోత్సవం చేస్తాం, బోనాల ఉత్సవాలు చేస్తాం, అదేవిధంగా వారాహిదేవిని చేస్తున్నాం ఇప్పుడు 2వ సంవత్సరము. అదే కాకుండా కొన్ని హోమాలు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏవైతే హోమాలు ఉంటున్నాయో ఆ హోమ కార్యక్రమాలు కూడా మేము నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా వివిధ మాసాల్లో. అలాంటప్పుడు భక్తులు స్వయంగా మేము కూడా అమ్మవారికి ఈ అభిషేకం చేశాం, ఈ పూజలో పాల్గొన్నాం, ఈ హోమంలో పాల్గొన్నాం, మా వంతుగా మా కుటుంబం తరఫున కూడా మేము చేయగలిగాము అనేటటువంటి ఒక ఆత్మతృప్తిని కూడా మా దేవాలయ కమిటీ తరఫున మేము ఒక నిర్ణయం చేసి అందరికీ కూడా ఆ అవకాశాన్ని కల్పిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ దేవాలయానికి వస్తే మేము అమ్మవారిని స్వయంగా మేము పూజించుకోవచ్చు, మా కోరికలు తీర్చే విధంగా మేము కళ్ళారా మొక్కుకోవచ్చు అనేటటువంటి ఒక అభిప్రాయం ప్రతి భక్తుల్లో కూడా ఇవాళ ఈ దేవాలయం పట్ల ఉంది. ఆ దానివల్లనే దినదినాభి చెందుతూ అనేకమైనటువంటి వేల మంది భక్తులు కూడా ఈ 9 రోజుల్లో అధ్యక్షుల వారు చెప్పినట్టుగా 5-10 వేల మంది ప్రతినిత్యం కూడా 200-300 మంది ఈ యొక్క దేవాలయంలో ప్రతినిత్యం కూడా ఈ పూజల్లో పాల్గొనడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇంత వర్షం పడింది, నిన్నకైతే విపరీతమైనటువంటి వర్షం పడుతున్నప్పటికీ కూడా భక్తులు తగ్గకుండా విపరీతమైనటువంటి భక్తులు ఈ దేవాలయానికి విచ్చేసి పూజలో పాల్గొనడం జరిగింది. అమ్మవారికి ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సహజంగా ఈ అమ్మవారిని రాత్రిపూట పూజలు చేయడం అనేది ఎక్కువ జరుగుతుంది.
Okay sir.
గుప్త వారాహిదేవి అని చెప్పేసి అమ్మవారికి ఒక పేరుంది కాబట్టి రాత్రిపూట పూజలు చేస్తారు. ఆ అవకాశాన్ని కూడా మా దేవాలయ కమిటీ తరఫున మొన్నటి రోజున శుక్రవారం రోజున రాత్రి 9 గంటలకు మేము హోమం చేయడం జరిగింది. ఆ హోమం అనేది రాత్రి 1 గంట వరకు కూడా జరిగింది. ఏదైతే అమ్మవారికి చేయాలో దేవాలయ కమిటీ తరఫున మేము అందరం కూడా ఇక్కడ నిర్ణయం చేసి ఆ యొక్క భక్తులకు కూడా ఆ అవకాశాన్ని కూడా మేము కల్పించాము. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొనేటట్టుగా ఈ రోజు కూడా ఉదయం 8 గంటల నుంచి అమ్మవారి యొక్క చివరి హోమ కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరూ కూడా సంతృప్తులయ్యేటట్టుగా మేమందరం కార్యక్రమాలు నిర్వహించినందుకు అమ్మవారు సంతుష్టులై భక్త జనులందరినీ కూడా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కాలనీ వాసులే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని, దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా అమ్మవారు సుఖశాంతులతో ఉండేటట్టుగా ఆశీర్వదించాలని చెప్పేసి మేము దేవాలయ కమిటీ తరఫున మనస్ఫూర్తిగా వేడుకుంటూ Survey జనా సుఖినో భవంతు.
Thank you. Okay sir. Thank you.